Hi, నమస్తే, welcome to T S News. I P L seventeenth edition match number twenty five, very very important, interesting, two big teams clash. Five times champion Mumbai Indians మొదటిసారి కప్పు గెలవాలి అని ఉవ్విళ్ళూరుతున్నటువంటి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని తన సొంత మైదానం వాంఖెడేలో రేపు ఈవినింగ్ సెవెన్ థర్టీకి ఫేస్ చేయబోతోంది. రెండు టీంలు ఇంత మటుకు ఒక్కొక్క విజయాన్ని మాత్రమే నమోదు చేసుకున్నాయి. Only two points against their name. దాంతో ముంబై ఎయిత్ ప్లేస్లో ఉంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నైన్త్ ప్లేస్లో ఉంది. కాకపోతే ముంబై నాలుగు మ్యాచ్లే ఆడింది ఇంకా. అదే బెంగళూరు విషయంలో ఆల్రెడీ ఫైవ్ మ్యాచెస్ ఆడేశాయి. రేపు సిక్స్త్ మ్యాచ్ ఆడబోతోంది. సో ఆ యాంగిల్లో చూసినప్పుడు ముంబై కన్నా కూడా ఆర్సీబీకి రేపటి విజయం చాలా అవసరం. ఎందుకంటే ఆల్మోస్ట్ హాఫ్ వే త్రూ అయిపోతుంది. ఒకవేళ రేపు కూడా కనుక ఓడిపోయేట్లయితే మిగిలిన ఎనిమిదికి ఎనిమిది గెలవాల్సినటువంటి ఒత్తిడి ఉంటుంది దాని మీద. సో అందుకని ఎలాగైనా రేపు గెలవాలి అని rcb వ్యూహాలు రచిస్తూ ఉంటే, లాస్ట్ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ మీద గెలిచినటువంటి ఆ విన్నింగ్ మొమెంటంని అలాగే కొనసాగించాలి అని ముంబై ఇండియన్స్ భావిస్తూ ఉంటుంది. ఇంత మటుకు రెండు టీములు thirty four times head to head face అయితే అందులో కేవలం టెన్ టైమ్స్ మాత్రమే rcb గెలవగలిగింది. మిగిలినటువంటి ట్వంటీ ఫోర్ టైమ్స్ అంటే the clear domination Mumbai Indians they Bengaluru మీద. వాంఖెడేలో కూడా చూసినట్లయితే out of ten matches they played each other, seven Mumbai Indians గెలుచుకుంటే ఓన్లీ త్రీ టైమ్స్ మాత్రమే బెంగళూరు వాంఖెడేలో చిరునవ్వులు చిందించగలిగింది. ఈవెన్ వాంఖెడే వికెట్ని గమనిస్తే కనుక ఫస్ట్ బ్యాటింగ్ కన్నా కూడా సెకండ్ బ్యాటింగ్కి, చేసింగ్కి విజయావకాశాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. సిక్స్టీ టూ పర్సెంట్ చేస్ చేసినటువంటి టీములే విజయాన్ని నమోదు చేసుకున్నాయి. కానీ లాస్ట్ మ్యాచ్ ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగినటువంటి మ్యాచ్లో ఆఫ్ కోర్స్ ఫస్ట్ బ్యాటింగ్ చేసినటువంటి ముంబై విజేతగా నిలబడింది. దానికి కారణం ఆల్మోస్ట్ అన్చేజబుల్ అయినటువంటి టార్గెట్ని సెట్ చేయటమే. Two hundred and thirty five runs. Delhi Capitals కూడా ఆల్మోస్ట్ చేస్ చేసేటువంటి ప్రయత్నం చేసింది, కానీ at the end they are the losers. So ఓవరాల్గా హై స్కోరింగ్ మ్యాచ్ ఉంటుంది ఇక్కడ. టూ హండ్రెడ్ సాధించేటువంటి అవకాశమే ఈ వికెట్, ఎందుకంటే బ్యాటింగ్ ఫ్రెండ్లీ ఉంటుంది. కానీ సముద్రపు ఒడ్డునున్నటువంటి కారణంగా సహజంగా మ్యాచ్ అవుతున్న కొద్దీ ఆ చల్ల గాలులు అది, సో సహజంగానే అటు బౌలర్లకి హెల్ప్ చేస్తూ ఉంటుంది ఆ కండిషన్స్, కూల్ బ్రీజీ కండిషన్స్. అందుకనే ఢిల్లీతో జరిగినటువంటి మ్యాచ్లో బుమ్రా రెండు వికెట్లను తీసుకుంటే ఏకంగా కొయిజీ ఫోర్ వికెట్స్ని సాధించగలిగాడు. అందుకని టాస్ చాలా కీలకమవుతుంది. సహజంగానే టాస్ గెలిచినటువంటి కెప్టెన్ ముందు బ్యాటింగ్ చేసి ఒక రెస్పెక్టబుల్ స్కోర్ సాధించాలని, ఆ తర్వాత ఆ విండ్ కండిషన్స్ని వాటిని ఉపయోగించుకుంటూ బౌలింగ్ చేసి ప్రత్యర్థిని కట్టడి చేయాలి అనేటువంటి భావనలో ఉంటాడు. So toss will be the key role for tomorrow's match. రెండు టీముల్ని గమనిస్తే ఆల్మోస్ట్ ఒకే రకంగా ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నాయి. ముంబై ఇండియన్స్ అయితే ఎప్పట్లాగానే slow starter. Last ten seasons నుంచి చూస్తూ ఉన్నాం. మొదట్లో చాలా నిదానంగా విజయాల బాట పడతారు. బట్ ఆ తర్వాత ఒక్కసారి ఆ మొమెంటం అందుకున్నాక గెలుపు రుచిని చూపిస్తూ ఉంటారు ముంబై ఇండియన్స్ అభిమానులకి. ఢిల్లీతో జరిగినటువంటి మ్యాచ్లో రోహిత్ శర్మ మంచి ఫామ్ని అందుకున్నాడు, forty nine runs, quick fire. Even Ishan Kishan forty two runs. అంతేకాకుండా కెప్టెన్ హార్దిక్ పాండ్యా కూడా ఉపయోగకరమైనటువంటి పరుగుల్ని చేయగలిగాడు, థర్టీ త్రీ. లాస్ట్ మ్యాచ్ చెప్పుకోవాలంటే వాళ్ళ హీరో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చినటువంటి షెపర్డ్ ఏకంగా నోకియాని ఉతికారేశాడు, టెన్ బాల్స్లోనే థర్టీ నైన్ రన్స్. సో అదే వాళ్ళ విజయానికి దోహదపడింది. Of course in between Tim David కూడా చాలా చాలా valuable contribution, forty three runs. So ఓవరాల్గా వాళ్ళ బ్యాటర్లందరూ మంచి ఫామ్ను అందుకున్నారు అని చెప్పుకోవచ్చు, ఎక్సెప్ట్ తిలక్ వర్మ. తిలక్ వర్మ ఒక రెండు మంచి నాక్స్ ఆడినా కూడా ఎందుకో వాటిని పెద్ద స్కోర్లుగా మలచలేకపోతూ ఉన్నాడు. సూర్యకుమార్ యాదవ్ గాయం నుంచి తిరిగి వచ్చి లాస్ట్ మ్యాచ్ ఆడాడు, but unfortunately duck out. So కాబట్టి ఒకవేళ సూర్య అండ్ తిలక్ కూడా ఫామ్ని అందుకునేట్లయితే మాత్రం ముంబైని ఆపటం ఎవరి వల్ల కాదు, ఏ బౌలర్కి కూడా సాధ్యం కాదు. దాన్నే బహుశా ముంబై ఇండియన్స్ అభిమానులు ఆశిస్తూ ఉంటారు, ఎందుకంటే సొంత మైదానంలో ఆడుతూ ఉన్నారు. ఈవెన్ బౌలింగ్ డిపార్ట్మెంట్ నిజంగానే బుమ్రా ఎప్పుడూ కూడా చాలా చాలా ఎకానమీ అండ్ వికెట్స్ తీస్తూనే ఉంటాడు, బ్రేక్ త్రూలు అందిస్తూ ఉంటాడు. Coetzee got back his form. So అందుకని వాళ్ళకి బౌలింగ్ యూనిట్ కూడా చాలా బ్యాలెన్స్డ్గానే ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. ఇంకా కుమార్ కార్తికేయ లాంటి వాళ్ళకి అసలు ప్లేయింగ్ లెవెన్లో చోటే ఉండట్లేదు అంటే వాళ్ళు వాళ్ళ బౌలింగ్ని ఎంత నమ్ముకున్నారో అనేది తెలుస్తోంది. హార్దిక్ పాండ్యా మొదట్లో తను బౌలింగ్ చేశాడు, కానీ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవటంతో ఎందుకనో లాస్ట్ మ్యాచ్ మాత్రం అతను బౌలింగ్ చేయలేదు. బహుశా ఈసారి కూడా అతను ఆ ధైర్యం చేసేటువంటి పరిస్థితి ఉండదు. మరొకవైపు బెంగళూరు ఆర్ఆర్తో జరిగినటువంటి మ్యాచ్లో one eighty three big score. Virat Kohli ఈ సీజన్కి మొదటి సెంచరీని సాధించాడు, కానీ చాలా నిదానంగా ఆడాడు. దాంతోటే కనీసం టూ హండ్రెడ్ చేయలేకపోయింది బెంగళూరు అని అతని మీద చాలా రకాలైనటువంటి విమర్శలు వచ్చాయి.
చాలా చాలా ట్రోల్ అవుతూ ఉన్నాయి కామెంట్స్. బట్ ఏదైనా కానీ సెంచరీ is century. Bengaluru ఆ మాత్రం స్కోర్ చేసింది అంటే ఖచ్చితంగా విరాట్ కోహ్లీ యొక్క contribution already three hundred plus runs అతని ఇదిలో ఉన్నాయి. ఆరెంజ్ క్యాప్ హోల్డర్, రెండు హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ. సో అదే ఫామ్ని కొనసాగించాలి అని బెంగళూరు ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. డుప్లెసిస్ మొదటి మ్యాచ్ చెన్నైతో జరిగినటువంటి మ్యాచ్లో కొంత దూకుడిని ప్రదర్శించారు, థర్టీ ఫైవ్ రన్స్. ఆ తర్వాత ఆ పూర్ ఫామ్ కొనసాగింది. బట్ లాస్ట్ మ్యాచ్ కొంతసేపు వికెట్ మీద నిలబడి ఫామ్ని అందుకునేందుకు ప్రయత్నం చేశాడు. In that bargain he score thirty nine runs plus కోహ్లీతోటి కలిసి సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు మొదటి వికెట్కి. సో డుప్లెసిస్ మరింత దూకుడుగా బాధ్యతగా ఆడాల్సినటువంటి అవసరం ఉంది. అతని మీద క్యాప్టెన్సీ ఒత్తిడి ఉంటుంది అని చెప్పేసి అని భావించలేము, ఎందుకంటే అతనికి ఆల్రెడీ క్యాప్టెన్సీ చేసినటువంటి, తన దేశానికే క్యాప్టెన్సీ చేసినటువంటి ఇది ఉంది. సో అందుకని అదో పెద్ద కారణం కాకపోవచ్చు, బట్ ఫామ్ను అందుకోవాల్సిన అవసరం ఉంది. మ్యాక్స్వెల్ ఆడినటువంటి ఐదు మ్యాచ్ల్లో రెండు డక్స్ నమోదు చేశాడు. మ్యాక్స్వెల్ లాంటి ఆటగాడు రెండు మ్యాచ్ల్లో డకౌట్ అంటే జట్టు మీద ఎంత భారం పడుతుందో అర్థమవుతూనే ఉంది. అలాగనే ఎన్నో అంచనాలతో ఉన్నటువంటి కెమెరన్ గ్రీన్ కూడా ఆశించినట్టుగా ఆడలేకపోతూ ఉన్నాడు. ఒక్క Dinesh Karthik down the order మంచి బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు. అనుజ్ రావత్ నుంచి అతనికి మంచి సపోర్ట్ లభిస్తూ ఉంది. So on top Virat Kohli and down the order Dinesh కార్తిక్ని మినహాయిస్తే ఇన్ బిట్వీన్ ఇన్నింగ్స్ని ముందుకు తీసుకెళ్లేటువంటి బ్యాటర్ లేకపోవటం బెంగళూరుని ఇబ్బంది పెడుతూ ఉంది. దాంతో అనుకున్నటువంటి స్కోర్ కన్నా కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ రన్స్ ప్రతి మ్యాచ్లోనూ కూడా తక్కువ చేస్తూ ఉన్నారు. సో ఇవాళ everybody should take up the responsibility Mumbai Indians లాంటి బలమైన టీముని ఓడించాలి అంటే. మరొకవైపు అటు బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా టోప్లీ ఒక్కడే కన్సిస్టెంట్గా ఉన్నాడు. Even last match two wickets తీసుకున్నాడు. వాళ్ళ మెయిన్ బౌలర్ అయినటువంటి సిరాజ్ పూర్ ఫామ్ని కొనసాగిస్తూ ఉన్నాడు. మధ్యలో ఒక వికెట్ తీసుకున్నా కూడా బట్ చాలా ధారాళంగా పరుగులు ఇచ్చేస్తూ ఉన్నాడు. అది చాలా ఇబ్బంది పెడుతోంది. రైట్ హ్యాండర్లు క్రీజ్లో ఉన్నప్పుడు మ్యాక్స్వెల్కి బౌలింగ్ ఇచ్చేటువంటి ధైర్యం చేయలేకపోతూ ఉన్నాడు డుప్లెసిస్. సో అది కూడా ఒక లోటుగానే కనబడుతూ ఉంది. Karan Sharma very senior bowler, కానీ ఎందుకనో లాస్ట్ టూ గేమ్స్ అతను ఆడలేదు. అతను కనుక జట్లో ఉండేట్లయితే ఖచ్చితంగానే బౌలింగ్ డిపార్ట్మెంట్ బ్యాలెన్సింగ్గా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. బహుశా ఈ రోజున Curran may get back his place in eleven. So అది చూడాలి. ఆ రకంగా డెఫినెట్గానే బెంగళూరు అటు టాప్ ఆర్డర్ బ్యాటింగ్ లైనప్ అలాగనే బౌలింగ్ యూనిట్ కూడా ఒక్కటిగా జల్లై ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది. వాంఖడేలో ముంబైలో ముంబైని ఓడించాలి అంటే ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ అవసరం ఖచ్చితంగానే. ఇందాకే నేను చెప్పినట్టుగా బెంగళూరుకి మాత్రం విజయం చాలా అవసరం. ఎందుకంటే ఇప్పటికే ఐదు మ్యాచ్లు ఆడేశారు, నాలుగు పరాజయాలు. సో ఈసారి మ్యాచ్ ఓడిపోయేటువంటి పరిస్థితి లేదు వాళ్ళకి. ఆ దాన్ని ఆ రకమైనటువంటి లగ్జరీ లేదు కాబట్టి డెఫినెట్గానే ఒక డిఫరెంట్ యాక్షన్ ప్లాన్ తోటి వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ హార్దిక్ పాండ్యా మొదట్లో ఎదుర్కొన్నటువంటి విమర్శల నుంచి బయటపడి కెప్టెన్గా ప్రూవ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ముంబై ఇండియన్స్ అభిమానుల హృదయాల్ని గెలుచుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున కూడా అతను ఒక డిఫరెంట్ గేమ్ ప్లాన్తో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆన్ పేపర్ చూసినట్లయితే రీసెంట్ ఫామ్ని, ఈవెన్ రెండు టీముల హెడ్ టు హెడ్ బలాబలాల్ని గమనిస్తే కూడా ముంబై ఇండియన్స్కే ఎడ్జ్ ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సొంత మైదానంలో ఆడుతున్నటువంటిది ఒకటి, టాప్ ఆర్డర్ ఫామ్లోకి రావటం, వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్నప్పుడు అందులోనూ బుమ్రా లాంటి బౌలర్ ఉన్నటువంటి టీం ఖచ్చితంగానే విజయాన్ని సాధించే అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. Thank you. Thanks for watching T S News.